హాయ్ అండి అందరికీ. ఈరోజు తొట్టిలో ఉన్న లేత చామాకుతో కర్రీ చేస్తాను. అది ఎలా చేస్తానో చూపిస్తాను. చాలా లేతగా ఉన్నాయి కదా చామాకులని. ఇలా చిన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి జాలి గిన్నెలో వేసుకోవాలి. అందులోకి కావాల్సినవి ఒక టమాటా, పచ్చిమిర్చి, ఒక ఆనియను, మెంతెం కర్రీ. అండ్ ఇందులో వెరైటీ ఇక చేస్తానన్నా కదా చామాకు, పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్, స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర చిటపటలాడుతుందిగా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకో. ఇందులోనే ఆనియన్ వేసుకో. నేను చేసే వంటలు చాలా హెల్దీ ఫుడ్ అండి. ఆరోగ్యానికి ఎనర్జీని ఇచ్చేది మరియు ప్రోటీన్ అవన్నీ ఉండే ఫుడ్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. పిల్లలకైనా ఇవి మునగాకైనా చామాకైనా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. టేస్టీగా కూడా ఉంటుంది. అందరికీ చామాకులు ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇలా వారానికి ఒక రోజైనా చామాకుతో కర్రీ చేసుకుంటే చాలా ఉపయోగం, ఆరోగ్యానికి ఉపయోగం, ఒక కర్రీ కూడా అవుతుంది కదా. ఆనియన్ ఇలా వేగనివ్వాలి. ఇందులోనే మెంతి ఆకు వేయాలి. ఇసుకుంటుంది కదా, నీట్గా కడిగి వేసుకొని ఇది కూడా కొద్దిగా గోలనివ్వాలి. ఇందులోనే ఇప్పుడు ఇది గోలింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కూడా కొద్దిగా గోలనివ్వాలి.
సిమ్లోనే పెట్టుకోవాలి, నార్మల్ ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది. పసుపు వేసుకుందాం. పసుపు ఇలా అంతా కలిసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చామాకును ఇందులో వేద్దాం. వేసి అంతా కలుపుకోవాలి. కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. లోపల లోపలనే ఫ్రై అయిపోతుంటుంది. ఇప్పుడు చూద్దాము, ఫ్రై అయింది కదా. ఇంకొద్దిగా అవ్వాలి. ఈ ఫ్రై కాకపోతే పచ్చి వాసన వస్తుంది అని. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేద్దాం. వేసి కలపకుండా మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాము. పప్పు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు, కారం, పచ్చిమిర్చి రెండే వేసిన, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేరేయడం ఇబ్బంది అని.
సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని కొద్దిగా ఆ ఆకుకి పప్పుకి ఉప్పు కారం పట్టేంత వరకు జస్ట్ 1 మినిట్ ఇలా ఉంచి ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పడం కంటే ఒక్కసారి మీరు కూడా చామాకులు వేస్ట్గా పడేయకుండా, వేస్ట్గా చెట్టుకే అట్లనే ఉంచకుండా ఒకసారి ట్రై చేస్తే అర్థమవుతుంది అన్నట్టుగా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేద్దాం. వేసి టమాటా ముక్కల్ని ఏం కలపకుండా 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టమాటా మగ్గిపోయిందో చూద్దాం. టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా అంతా కలుపుకోవాలి. కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇదే స్పెషల్ ఎగ్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ కొట్టి మూత పెట్టుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. తిరగేసుకుందాం ఒకసారి.
తిరిగేసుకుని మూత పెట్టుకుంటే అదే ఉడికిపోతుంది. అయిపోయింది. చామాకుతో కర్రీ ఎలా ఉంది, నేను చేసే విధానం ఎలా ఉందో ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి, thank you.